వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోవా నీకు సమాధానము కలుగచేయునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని గమనిస్తే ఈ ఉదయకాలమున సమాధానము ఎవరు కలగచేస్తానని చెప్తున్నారు? మనం ఆరాధిస్తున్న దేవుడు మనకి సమాధానం కలగచేస్తానని చెప్తా ఉన్నాడు. మనుషులు సమాధానపరచకుండా మనల్ని వారు దూరంగా నెట్టేస్తారు. కానీ దేవుడు మనకి సమాధానాన్ని కలగచేస్తాడు. అంటే మన హృదయంలో ఉన్న కలవరం, అలజడిని తొలగిస్తాడు. ఎప్పుడు ఆయన మనకున్న ఆ కలవరాన్ని, అలజడిని తొలగిస్తారంటే, దేవుడు పూనుకొని, దేవుడు కలగ చేసుకొని, దేవుడే మన పట్ల ఆయన చూపిస్తున్న కృపా వాత్సల్యతను బట్టి మనకి సమాధానం కలిగింది. సమాధానపరచైన దేవుని దగ్గరికి మనం వెళ్ళగలిగితే నిత్యముగా మనకి సమాధానం కలిగితే మన గుండె లోపల ఉన్న అలజడులు తొలగిపోతాయి. ఎన్ని కలవరాలు మనల్ని కన్నీళ్ళలోకి తీసుకుని వెళ్ళినా ఆ కన్నీళ్ళ నుంచి దేవుడు మనకి ఆనంద బాష్పాలుగా మార్చగలిగే దేవుడు. అయితే ఈ రోజున సమాధానం లేక నువ్వు బాధపడుతున్నావేమో, ఇప్పుడే నువ్వు దేవుణ్ణి నమ్ముకొని నీ మనసులో యేసయ్యకి నువ్వు చోటు ఇవ్వగలిగితే ఆయన నీకు సమాధానాన్ని కలుగచేస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. నీ కుటుంబంలో కలుగుతున్న ప్రతి శోధనని తొలగించి నీ మీద ఆయన గొప్ప ప్రణాళిక కలిగి నిన్ను ఆశీర్వదించుటకు, నిన్ను దీవించుటకు ఆయన ఉదయకాలంలో సిద్ధముగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్యాన్ని మన హృదయంలో నెమరు వేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలకి సమాధానాన్ని కలుగచేయండి, సంతోషాన్ని కలుగచేయండి. ఏ సమస్యలతో ఉన్నా ప్రతి సమస్యను తొలగించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.